Hi friends, welcome to my vlog. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈరోజు నుంచి మార్నింగ్ నుంచి ఫుల్ వ్లాగ్ అయితే తీసాను చూడండి. ఇక్కడైతే వెదర్ అయితే చాలా చల్లగా ఉంది, చాలా చల్లగా చూస్తున్నారు కదా. పక్కనైతే మంచిగా గాలి వస్తుంది, అదంతా మబ్బు అయితే పట్టేసింది. ఈ వెదర్ ఏంటంటే ఒక్కొక్కసారి బాగా వేడిగా ఉంటుంది, ఒక్కొక్కసారి ఇలాగే ఒక డే మొత్తం ఇలా చల్లగా ఉంటుంది అనమాట. అసలు వెదర్ అయితే అసలు అర్థం కావట్లేదు. యాక్చువల్గా అయితే అసలు ఈ పాటికల్లా వర్షాలు అయితే పడుతూ ఉండాలి, వర్షం అయితే పడట్లేదు. కానీ ఇలాగ చేంజ్ అయితే అవుతూ ఉంది. అంత మబ్బు పట్టినా సరే వర్షం రావట్లేదు, ఏం రావట్లేదు. గాలి అయితే పెద్ద ఎదురుగాలిలాగా వచ్చేసి మొత్తం అయితే కొట్టుకుపోతుంది అనమాట. ఇక ఇప్పుడిప్పుడే ఎండ అయితే బయటకు వస్తూ ఉంది. వెదర్ అయితే చాలా బాగుంది, అందుకని చెప్పేసి ఇక బయటంతా చూపిస్తున్నాను అనమాట. అయితే అక్కడ బ్యాట్ పట్టుకొని కనిపించాను కదా, ఆ బ్యాట్ ఎందుకు పట్టుకున్నానంటే ఈ కోతుల వల్లే అనమాట. చాలా అంటే చాలా వచ్చేసాయి కోతులు. అంటే వర్షం లేని రోజుల్లో అయితే అసలు చాలా ఫుల్గా వచ్చేస్తాయి. వాటి టైమింగ్స్ ఏంటంటే ఉదయం వస్తాయి, లేదంటే మధ్యాహ్నం లెవెన్ ఆ టైంకి వస్తాయి, లేకుంటే ఇక ఫోర్ ఫైవ్ ఆ టైంలో కనిపిస్తాయి అనమాట. ఈ మధ్యలో రావన్నమాట బయటకైతే. అందుకని చెప్పి ఆ రోజు ఉదయమే అయితే ఫుల్గా కోతులు అయితే వచ్చేసాయి. అంటే వాటికి అడవిలో ఫుడ్ లేక అలా వస్తాయి అనమాట. పక్కనే ఉంటుంది అడవి కూడా, చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఎప్పుడు అడవిలో పడుతూనే ఉంటుంది వర్షం. నాకైతే గాలికి అడవిలో పడే వర్షం స్మెల్ కూడా వచ్చింది అనమాట, మట్టి వాసన. అదేదో మన దగ్గరే పడిపోతుందేమో అన్నంత స్మెల్ వస్తుంది, అంత గాలి వస్తుంది అనమాట. అడవి అనేది కనిపిస్తూ ఉంటుంది. నాకు ఫోన్లో ఫోన్లో చూపిద్దామంటే సరిగా క్లారిటీగా అయితే కనిపించట్లేదు అని చెప్పేసి నేను ఎప్పుడు చూపించినా పెద్దగా డిస్కషన్ చేయలేదనమాట. కాకుండా చెప్తున్నాను, ఈసారి ఎప్పుడైనా చూసినప్పుడు మీరు అయితే కంపల్సరీ చూడండి. అడవిలో అయితే డైరెక్ట్గా డైలీ వర్షం పడుతుంది అనమాట. ఇక అటు నుంచే వస్తే ఇస్తే ఇటు వస్తుంది, లేదంటే ఇక రాదనమాట, గాలిలో తేలిపోతుంది. ఇక ఇక్కడైతే లోపలికి వచ్చేసి పల్లీలు అయితే ఒలుచుకొని నైట్ మిగులున్న అన్నంతో అయితే పులిహోర చేశాను. ఇక ఆ రోజు కర్రీ తర్వాత చేసుకోవచ్చు. యాక్చువల్గా అయితే అసలు కూరగాయలు లేవు, మర్చిపోయాను కూరగాయలు తెప్పించడం అని చెప్పేసి ఇక పులిహోర అయితే రెడీ చేశాను అనమాట. నైట్ అన్నం కూడా ఎక్కువగానే ఉందని చెప్పి పులిహోర చేసి మా వాడికి క్యారేజ్ అయితే కట్టేశాను. స్కూల్కి వెళ్తున్నాడు కదా, పెద్ద రిస్క్ అయితే తీసుకోను, ఎక్కువ స్పైసీ లేకుండా చేస్తాను అనమాట. స్పైసీ లేకుంటేనే కొంచెం తింటాడు రైస్ అనేది, లేదంటే అలా వదిలేసి రావడమో డస్ట్బిన్లో వేసేయడమో చేస్తాడు. ఆ భయంతోనే నేనైతే వాడికి ఎప్పుడు చేసినా సరే స్పైసీ తక్కువగానే చేసి పెడతాను. ఏ కర్రీ అయినా సరే వాడితో పాటు మేము స్పైసీ తక్కువగానే తింటాము, వచ్చిన నష్టం ఏం లేదు కదా అని చెప్పేసి అలాగే తింటామన్నమాట. ఇక ఎలాగైనా సరే మేము చేసుకునే ప్రతి కూర కూడా వాడు తినేటట్టే చేసుకుంటాను. అలాగే మంచిగా అలవాటు అయ్యాడు కూడాను. ఈ కారం తక్కువ వేస్తే ఏ కర్రీ అయినా తింటున్నాడు అనమాట. సొరకాయ కూడా తింటాడు. ఇప్పుడు వాడికి చాలా నచ్చిన కూర ఏదంటే బెండకాయ కూర బాగా ఇష్టంగా తింటాడు. అలాగే క్యారెట్ కూడా తింటాడు అనమాట. ఇక ఈ క్యారేజ్ అయితే కట్టేసేసి మా వాడిని అయితే స్కూల్కి అయితే పంపించేస్తున్నాను. ఇక మా వారైతే తీసుకొని వెళ్తారు. ఇక ఎప్పుడు ఇటు పక్క వెళ్తారు కదా, అటు ఎందుకు వెళ్తున్నారంటే అప్పటికే లేట్ అయిపోయింది. ఇక బహుశా అటు వెళ్ళి ఆయన సంతకం పెట్టేసి అయితే వెళ్తారేమో, అంటే ప్రెజెంట్ వేసుకొని ఇక వెళ్ళి బాబునైతే డ్రాప్ చేసి వస్తారేమో అని ఇక నేను అనుకున్నాను అనమాట. ఇక వాళ్ళని అయితే పంపించేసేసి ఇంట్లో ఆల్రెడీ నేనైతే దోశలు వేసాను. దోశలు వేసినప్పటికీ మా వాడికైతే పులిహోర చేశాను క్యారేజ్ కోసం అని చెప్పేసి. మా వాడు తిన్నాడు, మా వారు తిన్నారనమాట. నేనైతే మంచిగా చాలా క్రిస్పీగా పిండి అయితే మంచిగా లూజ్ చేసుకొని చాలా క్రిస్పీగా వేసుకున్నాను అనమాట. అట్లయితే చాలా బాగుంటాయి అలా తినటానికి. కాకుంటే కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, కాల్చుకోవడానికి కూడా టైం పడుతుంది అనమాట. సిమ్లో పెట్టుకొని మంచిగా క్రిస్పీ వేసుకొని ఇక హాయిగా ప్రశాంతంగా అయితే కూర్చొని తినేస్తాను అనమాట. ఇక తిన్న తర్వాత వెంటనే లంచ్లోకి అని చెప్పేసి చట్నీ అయితే చేశాను. పచ్చిమిర్చి, టమాటాలు, ఓన్లీ కొత్తిమీర మాత్రమే ఉన్నాయి. చాలా కొ కొంచెమే ఉంది కొత్తిమీర కూడా. ఇక చట్నీలో వేస్తే బాగుంటుందిలే అని చెప్పేసి ఇక వెంటనే అయితే చట్నీలో వేసేసి చట్నీ అలాగే రైస్ కూడా చేసేసాను. నా అంతకుముందు నైట్ చేసిన చికెన్ కూడా ఉందన్నమాట. ఇక ఆ చట్నీలోకి బాగుంటుందిలే అని చెప్పేసి అలా ఉంచేసాను. ఇక్కడైతే మా వారు మధ్యాహ్నం వచ్చేసారనమాట. వచ్చేసి ఇక బాబుకి పుస్తకాలు అట్లు వేసే పని ఉందని చెప్పేసి ఇక త్వరగా వచ్చేసి అట్లు అయితే వేస్తున్నారనమాట. ఇక నాకైతే అట్లు వేయటం వచ్చు కానీ ఇక నాకు పని ఉండడం వల్ల లేట్ అయిపోతుందేమో అని చెప్పేసి మీరే రండి కొంచెం త్వరగా వస్తే వేసేసి వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి అన్నాను అనమాట. ఇక్కడైతే పుస్తకాలకైతే మొత్తానికి అట్లేసేసి వాళ్ళకే హ్యాండ్ ఓవర్ చేసేస్తామన్నమాట. వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఇక ఏ రోజు హోంవర్క్ ఉంటే ఆ రోజు అయితే మనకి తిరిగిస్తారు ఆ బుక్. ఇక్కడైతే ఈవినింగ్ అయిపోయింది. మా బాబుకి అయితే వచ్చేసాడు, అప్పటికే వచ్చేసాడు మా బాబు. ఇక రా వాడికి ఏదో ఒక జ్యూస్ ఉండాలన్నమాట స్కూల్ నుంచి వచ్చిన వెంటనే. ఇక ఆ రోజు నార్మల్ బనానాస్ ఉన్నాయి ఇంట్లో, ఇక వాటితో అయితే జ్యూస్ చేశానన్నమాట. ఎంత బాగుందంటే నేను కూడా టేస్ట్ చేశాను, చాలా బాగుంది అసలు. మా వాడికి జ్యూస్లో హార్లిక్స్ తీసుకొని తాగడం చాలా ఇష్టం అనమాట. అడుగున వేయించుకుంటాడు, పైన లేయర్ లాగా కూడా వేయించుకొని తాగుతాడు అనమాట. అలా అయితే వాడు బయట తెచ్చుకొని తాగిన అంటే బయట షాపుల్లో ఇచ్చేది అలాగే వేసిస్తారు కదా, పైన హార్లిక్స్ డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఇస్తారు కదా, వాడికి ఆ ఫీలింగ్ రావాలన్నమాట. అందుకనే హార్లిక్స్ వేయించుకొని తాగుతాడనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. కానీ డ్రై ఫ్రూట్స్ మాత్రం తినడు నో మరి వాడు ఎందుకని అసలు ఫస్ట్ నుంచి ఇష్టపడ్డా అనమాట. వాటిని కూడా మెత్తగా పౌడర్ లాగా చేస్తేనే తింటాడు. పలుకు పలుకుగా ఉంటే వాడికి నచ్చదు నోటి కింద, అందుకని చెప్పి వాటిని వేయను, అనవసరంగా వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి. మళ్ళీ మామూలుగా తింటాడు జీడిపప్పులు బాదం పప్పులు మామూలుగా తింటాడు, కానీ ఇలాంటి జ్యూసుల్లో కానీ హల్వాల్లో కానీ వేసి పలుకులు పలుకులుగా తగిలితే అసలు తినడనమాట. ఐస్ క్రీమ్లో వచ్చేవి కూడా ఆఖరికి ఐస్ క్రీమ్లో వచ్చేవి కూడా చప్పరిచ్చేసేసి ఊసేస్తాడనమాట. మరి ఏంటో అర్థం కాదు, పలుకు పలుకుగా ఉన్నాయన్నీ తీసేస్తాడు. ఇంకా వాడికైతే లోపల జ్యూస్ ఇచ్చేసి నువ్వు తాగునానా నేను బయట పని చేసుకుంటాను అని చెప్పేసి వచ్చానమాట. ఇక వాడైతే లోపల కూర్చొని తాగుతూ ఉన్నాడు. ఇక నేను బయటకు వచ్చేసేసి బయట అయితే వాకిలైతే ఊడుస్తున్నాను. అస్సలు ఈ పైన ఉండటం వల్ల ఈ గాలి వచ్చేటప్పుడు మాత్రం వాకిలు ఊడవాలంటే మెంటలు వచ్చేసిద్ది అనమాట. అంత కోపం వచ్చేసేసిద్ది. ఫస్ట్ మనం ఒకవైపు ఊడుతుంటే ఇంకో వైపు వెళ్ళిపోద్ది. అసలు అసలు ఏ అది ఒకవైపు అంటూ ఉండదన్నమాట. మరి మనం ఊడ్చేటప్పుడు మాత్రమే కరెక్ట్గా గాలి వస్తుంది. ఇటు ఇటుపక్క ఊడితే ఇటు నుంచి నెట్టేసిద్ది, అటుపక్క ఊడిస్తే అటు నుంచి నెట్టేసిద్ది. మీరు చూస్తున్నారు కదా అక్కడ ఎంత ఇబ్బంది పడుతున్నానో. దగ్గర దగ్గర అరగంటన్నా ఊడిచాను అనమాట కొద్దిగా. అందుకని చెప్పేసి ఇక ఇలా కాదు అలా కాదు అని చెప్పి ముందుగా ఆ పేపర్లు అయితే ఎత్తి పక్కన పడేసాను. అదొకటి అక్కడ ఫ్లోరింగ్ వాళ్ళు సరిగా తీయించలేదు, అందుకని చెప్పేసి ఎనీ టైం ఇసుక అయితే పైకి లేస్తూ ఉంటుంది. ఇక దానివల్ల మరీ చితాకు చితాకుగా ఉంటుంది అనమాట. ఆ ఇసుక దుమ్మంతా నోట్లోకి వెళ్ళిపోద్ది, ఊడుస్తుంటే ముక్కులోకి నోట్లోకి వెళ్ళిపోయి దగ్గు కూడా స్టార్ట్ అయిపోద్ది అనమాట ఆటోమేటిక్గా. అందుకని నేను ఎక్కువగా రిస్క్ తీసుకోవాలని అనుకోను అనమాట. బాగా ఎప్పుడైనా సరే కొంచెం తడి తడిగా ఉన్నప్పుడే చేస్తాను. ఈసారి మాత్రం పొడి పొడిగా చేశాను, ఎందుకంటే పేపర్స్ అవన్నీ ఉన్నాయి, తడిపితే మళ్ళీ అతుక్కొని రావు ఎందుకులే అని చెప్పేసి పొడిగా ఉన్నప్పుడే ఊడ్చాను. ఇక ఆ గాలికి మొత్తం అటు ఇటు చల్ల చెదిరి అయిపోయిందనమాట. ఇక ఇక్కడైతే నేను బట్టలు అయితే ఎండబెట్టినవి ఉన్నాయి కదా, అవి అయితే తీసి మడత పెట్టేస్తున్నాను. ఇక్కడ మంచిగా మచ్చుబల్ల మీద దండెం కట్టుకొని ఆరేసుకుంటుంటే వర్షం పడినా సరే ఎటువంటి ఇబ్బంది లేకుండా అయిపోతుంది అనమాట. ఇక అక్కడ బయట ఉన్న దండల్లో ఆరేస్తే వర్షం పడినప్పుడు ఆగినప్పుడు వేసుకుంటా తీసుకుంటా ఉండాల్సి వచ్చేది. ఇక్కడ మాత్రం చాలా మంచిగా ఏ బాధ లేకుండా అవే ఆరిపోతున్నాయి అనమాట. వర్షం పడినా కానీ తీసే పని లేకుండా అయిపోతుంది. ఇక ఈవినింగ్ అయితే బయటకైతే వెళ్ళాము, సరుకులు అయితే అయిపోయినాయి, కొన్ని తీసుకుందామని చెప్పేసి బయటకైతే వచ్చేసామన్నమాట. అక్కడ ఇంట్లో గబగబా పని చేసుకొని ఇక మా వాడు అప్పటికే స్నానం చేసి డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకున్నాడు స్కూల్ నుంచి రాగానే. ఇక వాడిని అలాగే తీసుకొచ్చేసాను. ఇక నేను కూడా ఇక కాస్త ఫేస్ వాష్ చేసుకొని పని చేసుకున్నాను కదా, ఫేస్ వాష్ చేసుకొని ఇక బయటకైతే వచ్చానమాట. ఇక చాలా వరకు దొరికాయి, అన్నీ తీసుకున్నాను. ఇంకొన్ని దొరకాల్సినవి ఉన్నవి, అవి దొరకలేదనమాట. అయితే ఇక్కడ నేను ఈ వీడియోలో ఏమేమి తీసుకున్నాను ఏంటని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. అసలు దేనికోసం అని చెప్పి బయటకు వెళ్ళామని చెప్పేసి పెడతాను అనమాట. చూస్తూనే ఉండండి. ఇక ఇంటికి వచ్చేసిన తర్వాత దారిలోనే పానీపూరి తీసుకొని వచ్చామన్నమాట. మా బాబుకైతే చాలా బాగా తింటాడు. వీళ్ళు మసాలా తక్కువ వేస్తారనమాట. మసాలా తక్కువ ఉంటుంది, స్పైస్ కూడా తక్కువ ఉంటుంది. మంచిగా స్టఫింగ్ చేసుకొని తింటాడు, వాడికి చాలా ఇష్టం అని చెప్పేసి ఇక దారిలోనే తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. అక్కడ నుంచి తింటే చాలా ఎక్కువగా ఉందన్నమాట జనాలు కూడా. ఇక వర్షం పడి ఉంటుంది కదా, ఇక అక్కడ తినలేము అని చెప్పేసి ఇక ఇంటికే తెచ్చుకొని అయితే తింటున్నాము. ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.